అది ఒకసారి అలాగే ఏంటి కూడా చెప్పండి, మన వ్యూవర్స్కి కూడా మంచిగా హెల్ప్ అవుతుంది కదా. ఒక దొండ మొక్క వేసుకున్నాం అనుకోండి, ఎక్కడి నుంచి ఆ స్టెమ్ అనేది మనం కట్ చేయాలి? ఈ కనుపు దగ్గర నుంచి ఈ పై ప్లేస్ ఏదైతే ఉందో పైకి పాతుకొని కిందన ఏదైతే నాడ్ చిన్నగా కట్ చేసుకున్నామో దానికి పెస్ట్ అనేది పడుతూ ఉంటుంది. అంటే మీరేంటి యూస్ చేస్తారు? చూస్తున్నారు కదండి, ఎటువంటి పెస్ట్ కూడా లేకుండా చాలా నీట్గా ఉన్నాయి ఆకులు కూడా. అయితే ఇక్కడ ఒకటి గమనించుకోవాలి, ఇది బల్క్ ఆర్డర్ అయితే అంటే ఒక 10 to 15 members కలిపి పెట్టుకుంటే ఒక బల్క్ ఆర్డర్ అనేది అవుతుంది. అలా పెట్టుకుంటే మీరు పంపిస్తారండి. ఒక 5 మొక్కలు 10 మొక్కలు అంటే మటుకు. హాయ్ అండి, అందరికీ నమస్తే, నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. అయితే ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి నేనైతే ఒక మంచి ప్లేస్కి అయితే వచ్చానండి. వీళ్ళు నన్ను ఇన్వైట్ చేశారనమాట. సో ఇన్వైట్ చేసి దగ్గర దగ్గర ఒక 2 years అనేది అవుతుందన్నమాట మాకు వీరితో పరిచయం అనేది. సో ఆ ప్లేస్ ఏంటి అనేది నేను మీకు షేర్ చేస్తాను, అలాగే రూట్ మ్యాప్ కూడా పెడతానండి. సో చక్కగా ఎంజాయ్ చేస్తూ వీడియో అనేది ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంక రండి, నా వెనకాతల తొట్టి గ్యాంగ్ చూసారా ఎంతమంది వచ్చారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ హాలిడేస్ కదా ఎంజాయ్ చేయడానికి వచ్చామన్నమాట. రండి ఒకసారి. హాయ్ హాయ్ హాయ్, బాగున్నారు అందరూ? సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సో మనల్ని ఇన్వైట్ చేశారని చెప్పాను కదండి, శ్రీహరి గారు అనమాట. నేను వచ్చేసి ఇక్కడ దొండ మొక్కలు తయారీ అని చెప్పచ్చు కదండి. ఇది దొండ మొక్కలు తయారీ అండి, చాలామందికి ఉపయోగకరం అనమాట.
అవునండి.
చాలామంది చాలాసార్లు యూట్యూబ్లో కూడా కామెంట్స్ పెడతా ఉంటారు, దొండ మొక్కలు ఎక్కడ దొరుకుతాయండి అని చెప్పి. సో ఇక్కడైతే బేసిక్గా చాలా ఎక్కువ అని దొరుకుతాయి అనమాట. మనకి ఎన్ని కావాలంటే అన్ని మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. అయితే ప్రాసెస్ ఏంటి ఇక్కడ చూడండి, మనకి మంచిగా ఎంప్లాయ్మెంట్ కూడా ఇచ్చారనమాట చాలామంది లేడీస్కి ఇక్కడ. సో అవన్నీ కూడా షేర్ చేస్తాను, ఒకసారి వచ్చేయండి సార్. ఒకసారి మనం స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం, ఎలా స్టార్ట్ అయింది ఏంటనేది. ఈ ఇన్ఫ్రా అంతా కూడా బాగా స్ట్రక్చర్ అంతా మంచిగా డిజైన్ చేసుకున్నారు. ప్లేస్ కూడా చాలా చల్లగా ఉందండి, చాలా బాగుంది. సార్ అక్కడ నుంచి స్టార్ట్ చేద్దామా మనం ఒకసారి? సో ఈ ప్రాసెస్ అనేది ఏంటి సార్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి మాకు ఒకసారి.
ఎర్రమట్టి వాడతామండి ఎక్కువగాని.
ఎర్రమట్టి వాడతారు, ఓకే.
అవును, పంగి నుంచి తీసుకొస్తాను మట్టి. అక్కడ ఉంటుంది చూడండి మట్టి, పంగి నుంచి తీసుకొస్తామండి.
ఓకే, ఎక్కడి నుంచి సార్?
రాజమండ్రి దగ్గర పంగి అని ఉంటుందండి, అక్కడ నుంచి తీసుకొస్తామండి.
రాజమండ్రి నుంచి. ఓకే. ఈ గ్రో బ్యాగ్స్ ఇలా రెడీ చేసుకుంటారు ముందు బెడ్స్.
అవునండి, కడియపులంక నుంచి తెస్తామండి బ్యాగులు ఇవి 3.5, 3.5, 4.5 సైజు వాడతామండి.
బ్యాగులు కూడా. ఓకే, 3.5 4.5 సైజులు.
మొత్తం 3.5, 4.5.
ఓకే,
మొత్తం మట్టి అంతా దీంట్లో నింపి
మీరు ఈ కటింగ్స్ ఎక్కడి నుంచైనా సేకరిస్తారా లేదంటే మీరే సొంతంగా?
అంటే మనం సొంతంగా పెంచుతామండి తోట.
ఓకే,
మన దగ్గర లేనప్పుడు మనం ఇత్తనం ఇచ్చిన వాళ్ళు ఉంటారు కదండి, మంచిది బాగా కాపు కాసి ఇత్తనం తీసుకొస్తాం పట్టండి.
అవును.
మన దగ్గర నుంచి పట్టుకెళ్ళండి.
ఓకే సార్, విత్తనాల ద్వారా వేస్తున్నారు మీరు ఇవన్నీ?
ఓన్లీ స్టెమ్స్ అండి, ఓన్లీ స్టెమ్స్ ద్వారా.
ఓన్లీ స్టెమ్స్ ద్వారా చేస్తున్నారు.
అవును,
ఓకే, దొండ మొక్కలు విత్తనాల నుంచి కూడా వస్తాయంటారు కదా?
అది కాకి తోట అయిపోద్దండి, అది పని చేయదండి.
కాకి దొండ పనిచేయదు.
ఓన్లీ స్టెమ్స్ ద్వారానే డెవలప్ అవుతుందండి.
ఓకే, మనం ఒక 10 మొక్కలు వేసుకుంటే దాని నుంచి స్టెమ్ కటింగ్స్ మనం తీసుకోవచ్చు కదా.
కట్ చేసుకోవచ్చండి. అవును,
అది ఒకసారి అలాగే ఏంటి కూడా చెప్పండి, మన వ్యూవర్స్కి కూడా మంచిగా హెల్ప్ అవుతుంది కదా. ఒక దొండ మొక్క వేసుకున్నాం అనుకోండి, ఎక్కడి నుంచి ఆ స్టెమ్ అనేది మనం కట్ చేయాలి?
అవును. కానీ కనుపు దగ్గర కట్ చేయాలండి మొత్తం మనం.
ఓకే,
ఈ మొక్కను చూడండి,
ఇప్పుడు తీయకండి సార్, ఎక్కడైనా ఉంటే.
చూస్తే పర్లేదు అండి.
ఓకే, రూట్ బాండింగ్ అయిపోయింది అప్పుడే. ఓకే,
కనుపు దగ్గర కట్ చేయాలి పట్టండి. ఇది కనుపు దగ్గర కట్ చేయాలి, కనుపు దగ్గరికి.
ఆహా, ప్రతి కనుపు దగ్గర మనం. ఓకే
నెక్స్ట్ ఏంటంటే ఇది కొంచెం పైకి ఎక్స్ట్రా కట్ పెట్టుకోవాలి మనకి.
ఓకే,
ఈ కనుపు దగ్గరికి పెట్టుకున్నదేమో కింద పెట్టుకోవాలండి.
కిందకి పెట్టుకోవాలి. ఓహో, దీనికి కూడా ఒక ప్రాసెస్ ఉంది.
ప్రాసెస్ ఉంటుంది పట్టండి. కింద పెట్టుకున్న తర్వాత దీని నుంచి వస్తుంది పట్టండి.
ఓకే ఓకే, రివర్స్ అవ్వకూడదు.
రివర్స్ అవ్వకూడదు, ఇది అవ్వకూడదు.
ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ కనుపు ఏదైతే ఉందో అడుగు భాగంలో మనకి ఈ ప్లేస్లో ఇది లోపలికి గుచ్చుకోవాలన్నమాట. ఈ పైది ఏదైతే ఉందో మనం ఈ భాగం అనేది పైకి ఉంచాలి. అక్కడి నుంచి మనకి రూట్స్ అనేది వస్తున్నాయి కదా సార్, అంతేనా?
అంతే.
ఇప్పుడు మళ్ళీ ఇది మనం గుచ్చుకుంటే వచ్చేస్తుంది కదా.
ఇంక ఇది డెవలప్ అవుతుంది. ఆల్రెడీ గాలి లాగేసింది కదండి, నీరు లాగేసింది కదా.
అయ్యో, మరి ఒక మొక్క వేస్ట్ అయిపోయినట్టే.
అంటే మీకు చూపించడం గురించి తీసేయమండి ఇది.
అవునా? అంటే మనం తెలుసుకోవాలి కదా ఎలా మనం ఒక దొండ మొక్కను అనేది మనం పెంచుకోవాలనేది.
అంటే 99% రావచ్చండి, జాగ్రత్త పెడితే వచ్చేస్తుంది 99%.
ఓకే, పెట్టేయండి సార్ మీ చేత్తోనే ఒకసారి, బాధ అనిపిస్తుంది కదా.
కానీ అంటే ఇంక ఇది పర్లేదు పర్లేదు, ఇంక డ్యామేజ్ కామన్ అండి.
సో అయితే మనం దొండ మొక్క ఎలా గుచ్చుకోవాలో చూసుకున్నాం కదా. ఇప్పుడు మట్టిలో ఏమన్నా కలుపుతున్నారు సార్?
మొక్క పెట్టి స్టెమ్ పెట్టి స్టెమ్ గుచ్చుతామండి దీనికి.
గుచ్చేస్తారు.
గుచ్చిన తర్వాత మనం హ్యూమిక్, ఫల్విక్, అమినో సీవిడ్ మొత్తం సాయిల్కి ఇచ్చేస్తాం పట్టండి.
సీవీడ్ కూడా యూస్. ఓకే, ఆహా,
మొక్క గ్రోత్ ఏరు బాగా వేయడానికి, మొక్క బాగా రావడానికి
మొక్క బాగా రావడానికి. ఓకే, మంచిగా జర్మినేట్ అవ్వాలని ఇస్తున్నారు ఇవన్నీ.
ఇస్తామండి.
ఓకే, అవి ఎలా ఇచ్చుకుంటారు సార్ రేషియోస్?
మరి ఫార్మర్స్ హెల్త్ రేషియో మనం లీటర్కి వచ్చి 2 ml చొప్పున కలుపుతామండి.
2 ml చెప్తున్నా. అదేంటి ఫర్మెంట్ చేస్తారా మీరు? అవి ఏమన్నా తెప్పించుకుంటారు?
లేదు తెప్పిస్తామండి, బయట నుంచి తెప్పిస్తాం.
ఓకే ఓకే, స్ప్రే సార్ అంతటికి స్ప్రే చేసుకుంటారు.
50 లీటర్స్ డ్రమ్ తెప్పిస్తామండి, అంతే.
ఓకే, అక్కడ మట్టి కలుపుతున్నారు, ఒకసారి చూద్దాం రండి. హాయ్ హాయ్ హాయ్, నమస్తే అమ్మా, బాగున్నారు అందరూ? ఇది మట్టి కలుపుతున్నారు, దేంట్లోకి? ఆ గ్రో బ్యాగ్స్లో పెడతారా? ఓకే, ఎన్ని గంటలకు వస్తారమ్మా? 8:30కి వచ్చేస్తారు. ఎన్ని గంటలకు వెళ్తారు? 5:30, 5కి వెళ్ళిపోతారు. ఎలా ఉంది ఇక్కడ మీకు ఇలా వర్క్ చేయడం? బాగుంది. ఇక్కడ వర్క్ చేయకముందు మీరు ఇంట్లో ఉండేవారా, ఇంకెక్కడైనా వర్క్ చేసేవారా? ఇంట్లోనే, ఫస్ట్ నుంచి ఇక్కడే ఉన్నారు. ఓకే, ఎన్ని సంవత్సరాలు అయింది? 10 సంవత్సరాల నుంచినా? ఇంకా ఎక్కువే.
దగ్గరగా 12, 13 ఉండొచ్చు.
12, 13. ఓకే. మీ మొహాల్లో నవ్వు ఆనందం చూస్తా ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఇది గ్రో బ్యాగ్లో మట్టి వేస్తున్నారు కదా, ఏం చేస్తారు అంటే కొంచెం గుల్లగా ఉన్నాయి కదా, హోల్ ముందే పెట్టారా? వాటర్ ఏమైనా వేసారా ఏంటి?
ఆల్రెడీ బ్యాగ్స్కి హోల్ ఉంటుందండి. ఇంకో మేడం. ఆ తర్వాత మామూలు మట్టి పెడుతున్నాం కదండి, మట్టి పెట్టేసాక వాటర్ పోసేస్తామండి ఫస్ట్.
మట్టి పెట్టేస్తారు. ఓకే
ఆ తర్వాత కాడగుచ్చుతామండి.
ఓకే
కాడగుచ్చేసి అలా కప్పెడితే మొక్క బాగా వస్తుంది.
ఓకే. అలా ఇప్పుడు మరి ఈ గ్రో బ్యాగ్స్లోని కన్నాలు ఉన్నాయి ఆల్రెడీ, కాడ గుచ్చినవి అవి
అవునండి, తీస్తామండి.
పీకేసినవి. గ్రో బ్యాగ్స్ అలా ఉండిపోతాయా? ఓకే ఓకే,
అంటే అన్ని మొక్కలు పెట్టినవి అన్నీ వచ్చేవి కదండి, అన్నీ వచ్చేవి కదండి, కొన్ని చచ్చిపోతాయి కదండి.
వచ్చేవి కదా. అవునవును. ఓకే.
అందుకనేసి అవి చచ్చిపోయి మళ్ళీ వరుసగా బెరిసి మళ్ళీ తీసి అవి తీసి మళ్ళీ దాంట్లో మట్టి పోసి మళ్ళీ కాడగుచ్చుతాం.
మళ్ళీ పెడతారు, మళ్ళీ గుచ్చుతారు. వాటర్ పెట్టి ఒక రోజు ఉంచుతారా?
లేదండి, జస్ట్ అలా తడిపేసి వెంటనే గుచ్చేస్తామండి.
ఒక గంట తడిపేసి గుచ్చియడమే. ఆహా. ఇప్పుడు గుచ్చినవన్నీ ఆ గ్రీన్ మ్యాట్ కింద ఉన్నాయి కదా, ఎన్ని రోజులకి మనకి చిగుర్లు వస్తున్నాయి?
అవునండి, 10 days.
10 డేస్కి వస్తున్నాయి. గుచ్చినవన్నీ కూడా చక్కగా ఇలాగా నీడ ప్లేస్లో అనమాట, ఎండ తగలకుండా అసలు. పైన అయితే డబుల్ షేడ్ లేయర్లో ఉంది గ్రీన్ మ్యాట్ అంతా. అలాగే కిందను కూడా ఇలా గ్రీన్ మ్యాట్ అనేది వేసేస్తున్నారు. వీటికి మరి వాటరింగ్ అని స్ప్రే చేస్తారా? 10 డేస్ వరకు చేస్తారు. చక్కగా చిగుర్లు వచ్చినాయి అప్పుడే. ఓకే,
ఉదయమే తడిపి మళ్ళీ కప్పెట్టాం.
మళ్ళీ క్లాత్ వేసేస్తారు. ఓకే, క్లాత్ తీసి వాటర్ చేస్తారు.
Water.
Okay, very good. So ఇక్కడ బెడ్స్ ఆల్రెడీ రెడీ అయిపోయాయి అనమాట. నేను ముందు చూపించినవి 1 వీక్ అయిందనమాట, అందుకే దానికి చక్కగా చిగుర్లు వచ్చినాయి, చిన్న చిన్న ఆకులు కూడా స్టార్ట్ అయినాయి. ఇవి నిన్న పెట్టారనమాట, నిన్న గుచ్చుంటారు ఇవన్నీ కూడాని.
అవునండి, అవును.
ఇంకొక 1 వీక్లోనే మనకి ఏంటంటే డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది.
2 days అయ్యిందండి ఇది పెట్టి, అప్పుడే స్టార్ట్ అయిపోయింది.
2 days అయ్యిందా? ఓకే, ఇదిగోండి 2 days అయింది. చూడండి మీకు కనిపిస్తుందా చిగురు అనేది? ఇదిగోండి ఇక్కడ పక్కగా మనకి కావాలంటే 10 to 12 డేస్లోనే చక్కగా
కంపల్సరీ మొత్తం మొక్క ఇవ్వడానికి డెలివరీ మనకి 10 days పట్టేస్తాం.
డెలివరీకి 12 డేస్లో అయిపోతాయి.
అవునండి, 12 రోజుల నుంచి 15 రోజులు మైంగ్ ఇస్తాం పట్టండి.
ఇలా బెడ్స్ రెడీ చేసుకుని ఉంచుతారనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్స్ట్ ప్రాసెస్ అవన్నీ కూడా అవే బెడ్స్ సార్ అవన్నీ.
ఇదే ప్రాసెస్ అండి. బెడ్స్ అన్నీ కూడా ఇలా పెట్టినాయండి మొక్కలన్నీ కూడా, ఇవన్నీ కప్పెట్టినవన్నీ కూడా మన స్టెమ్స్ పెట్టేసినాయండి మొత్తం అన్నీ కూడా, అన్నీ మూతేసినవన్నీ కూడా కొత్తగా వాళ్ళు స్టార్ట్ చేసి పెడుతుంది పట్టండి.
ఆహా, స్టెంప్ పెట్టేశారు. ఓకే,
అది మళ్ళీ సోమవారం పెడతాం పట్టండి.
అవి మళ్ళీ నెక్స్ట్ ట్రిప్కి.
అది కంటిన్యూ ప్రాసెసింగ్ కంటిన్యూ జరుగుతూ ఉంటుందండి.
ఓకే, కంటిన్యూ ఉంటుంది ప్రాసెస్ అయితే.
అది ప్రాసెసింగ్ కాదు ఇంకా పొద్దున్నే
ఇప్పుడు ఇవన్నీ వేస్టే కదా సార్?
చాలా వేస్ట్ అయిపోతుంది కటింగ్.
అక్కడ చాలా మొక్కలు ఉండిపోయి అవన్నీ
అవన్నీ పోతాయండి, అన్నీ రావు కదండి మరి, మొక్క అంతా రాదండి.
పోయినవన్నీ అలా పడేస్తారు.
కొంచెం ఎండగా అసలు మొలదండి, మొక్క డ్యామేజ్ అయిపోద్దండి.
ఓకే,
మ్యాక్సిమం 50% మొలుతుంది అంతేనండి ఈ ఎండాకాలం అంతా కూడా.
ఎండాకాలం వరకు ప్రాబ్లం ఉంటుంది.
అంతే, 100% కూడా మొలదండి.
ఓకే, మరి అవి ఏంటి సార్ ఆ మొక్కలు వేస్ట్ అయిన మొక్కలన్నీ కంపోస్టా?
ఇంకా మనం తోటలో వేస్తాం పట్టింది అలాగే ఆ దొండపాదుకు పని చేస్తుందని చెప్పేసి కంపోస్ట్ కింద పని చేస్తుందని చెప్పి దీంట్లో వేస్తాం.
ఓకే, అవునవును, మంచి కంపోస్ట్ కింద పనిచేస్తుంది. ఓకే, మనం ఇప్పటి వరకు మేకింగ్ ప్రాసెస్ చూసాం కదండి. ఇప్పుడు మనం పొలంలోకి వెళ్దాము. దొండపాదులు పొలం అనమాట. సార్ మీరేమని పిలుస్తారు దీన్ని?
మేము దొండ తోట అంటామండి.
దొండ తోట.
దొండ తోట
ఓకే, దొండ తోటలోకి అయితే వెళ్దాం రండి ఒకసారి. సార్ ఇవన్నీ దొండపాదులే కదా, ఎంత చాలా పెద్ద ప్లేస్లో దొండపాదు అనేది సాగు చేస్తున్నారు కదా. దొండకాయలు మీరు ఎక్కువ ప్రయారిటీ ఇస్తారా, దొండ మొక్కలకి ఇస్తున్నారా?
మేము మొక్కలకి ఇస్తామండి ఎక్కువ ప్రయారిటీ.
మొక్కలకే ఇస్తారు. మరి ఈ కాయలన్నీ ఏం చేస్తారు సార్?
మేము లోకల్ మార్కెట్ ఉంటుంది దగ్గర ద్రాక్షారం మార్కెట్కి వేసేస్తామండి.
మార్కెట్కి ఇచ్చుకుంటారు. ఓకే, అప్పుడైతే మనకి ఆ ప్రాసెస్తో పాటు ఇప్పుడు దొండకాయలు కూడా <laughs>
దొండకాయలు అంటే విత్తనం తయారు చేసుకుంటామండి మేము. విత్తనం మేము తయారు చేసుకుంటాం.
ఓకే, అది
మా దగ్గర నుంచి మొక్కలు పెట్టుకోవడానికి విత్తనం తీసుకుంటాం. కాయలు కూడా కాస్తాయండి. కాయలు ఏమో ఈ లోకల్ మార్కెట్కి వేస్తామండి.
కాయలు కూడా వేస్తారు. ఓకే
ద్రాక్షారామం ఉంది, మడికి ఉందండి.
ఓకే, అది ఎక్కువే వస్తాయి కదా, ఎందుకంటే నేను మీ దగ్గర నుంచి చాలా మొక్కలు తెప్పించుకున్నాను.
కాయలు బాగా ఎక్కువైనాయి ఇంకొన్ని మడికి తీసుకెళ్ళిపోతాం. తక్కువగా డైలీ డైలీ వస్తాం పట్టండి. తక్కువ తక్కువ
ఓకే రండి సార్ ఒకసారి లోపలికి వెళ్దాము. సార్ వాటర్ ఎలా పెడతారు సార్ దీనికి?
వాటర్ మనం కాలువల ద్వారా వస్తుంది నీరు.
కాలువలు తవ్వే, ఇవే కదా మోటార్ పెడుతున్నారు సార్.
ఈ బోర్ల ద్వారా నీరు పెట్టేస్తాం. మోటార్ ఉందండి, ఆ మోటార్ ద్వారా పెడతాం పట్టండి. వాటర్ వెళ్ళిపోతాయండి.
అన్నిటికీ వెళ్ళిపోతాయా?
అవును,
ఓకే, ఎక్కడో వాటర్ సౌండ్ వస్తుంది సార్.
అవి రొయ్య చెరువులు ఉన్నాయండి ఎదర.
చెరువులా?
అవి రొయ్య చెరువులు అండి, ఫ్యాన్లు తిరుగుతాయండి.
ఓకే, రొయ్య చెరువు.
ఏరియాస్ ఉంటాయి, ఆ ఫ్యాన్ సౌండ్ పట్టండి.
ఓకే, ఆ ఫ్యాన్ సౌండ్ ఏదో వాటర్ సౌండ్ వస్తుంది, అదే డిఫరెంట్గా వస్తుంది.
అదే అండి, అదే అండి. అవి ఫ్యాన్లు తిరుగుతున్నాయి పట్టండి ఇప్పుడు, దానివల్ల సౌండ్ అలా వస్తుందండి.
ఓకే, ఇవన్నీ మనకి ఇంకా పాదులు ఎక్కించుకుంటారు పైకి.
మొత్తం కమ్మేస్తాయండి మొత్తం. రేపు ఇక్కడ నుంచి ఎక్కిన తర్వాత మనకి పిందులు వచ్చేస్తాయండి ఆటోమేటిక్గా.
అవును అవును,
కాయ దిగుతుందండి. దిగిన తర్వాత ముందు కాయ తీసుకుంటాం, తర్వాత స్టెమ్స్ తయారైన తర్వాత మళ్ళీ మనం మొక్కలకు యూజ్ చేసుకుంటాం పట్టండి.
స్టెమ్కి తయారు. ఓకే,
ఇంకొన్ని ఆల్రెడీ మీకు పిండి స్టార్ట్ అయింది చూడండి.
అవునవును, అదే అదే.
ఇంకోండి,
ఇవేంటి సార్ ఇక్కడ రెండు రకాలు వేసారా ఏంటి?
ఇది మూడు రకాలు ఒకటండి. ఇంకా విత్తనం పర్పస్ మీద పెంచుతున్నాం కాబట్టి కొన్ని స్టెమ్స్ బాగా ఎక్కువ వస్తాయని వేసాం పట్టండి మేము. ఇది అంటే యాక్చువల్గా ఒకటి వేసేవాళ్ళు ఇంతకుముందు,
ఓకే, ఆకులు కూడా కొంచెం తేడా ఉన్నాయి. అవును,
ఇప్పుడు మూడు పెట్టి వస్తున్నాం పట్టండి విత్తనం పెంచడానికి కాబట్టి అని చెప్పేసి.
ఓకే, ఆహా, మనం ఇచ్చుకున్న గెత్తం బట్టి కూడా ఎక్కువ పెరుగుతున్నాయి కదా.
అవునండి, అవును అవునండి
ఇగోండి మొక్కలన్నీ కూడా మనకి వేస్ట్ మొక్కలన్నీ కూడా మళ్ళీ దొండ మొక్కలకే కంపోస్ట్ కింద వాడేస్తున్నారు కదా.
అవునండి, సేల్ వేసేస్తున్నాం పట్టండి.
సో ఇంత ఇదిగా పెంచుతున్నారు కదా సార్, మనకి మిద్దె తోటలో ఒక 4-5 మొక్కలు ఇలా దొండ మొక్కలు పెంచుకోవడం, పెరటి తోటలు కూడా చేస్తున్నాం కదా, దానికి పెస్ట్ అనేది పడుతూ ఉంటుంది. మేమైతే ఏదో చిన్న చిన్నగా చేసుకుంటాం, మరి పెద్ద దాంట్లో మీరు చేస్తున్నారు కాబట్టి మీరేంటి యూస్ చేస్తారు అసలు?
మాకు organic ఆయిల్స్ వస్తాయండి. ఆయిల్ బేస్డ్ పర్పస్ మీద ఓన్లీ organic సంబంధించి వస్తుందండి.
ఆయిల్స్ వస్తాయి. ఓకే, organic వాడతారు. ఓకే, ఎందుకంటే ఇంత కష్టపడుతున్నారు కదా, మనం సేంద్రియంగా పండించుకునివే తింటాము, అలాగే తినాలని ఇప్పుడు అందరూ చెప్తున్నారు కదా, అవేర్నెస్ అయితే బాగా వచ్చింది.
అవి వాడతాం పట్టండి. అవునండి, అవును అవునండి
సో మీరు కూడా అదే పద్ధతి ఫాలో అవుతున్నారు.
అవునండి అవును.
ఓకే, చాలా బాగుంది సార్. నిజంగా ఒక మంచి ప్లేస్కి అయితే మనం వచ్చామండి. ఈ వీడియో అనేది ఎప్పుడో చేయాలి, ఒక 2 years back నేను చేయాలి. బిజీ షెడ్యూల్ అవ్వచ్చు, అవ్వట్లేదు అనమాట. ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు మటుకు ఖచ్చితంగా కంకణం కట్టుకొని చిన్న ఫంక్షన్కి వచ్చి ఇలా వచ్చాము. ఒక మంచి వీడియో మీకు షేర్ చేస్తే బాగుంటుంది, అందరికీ యూజ్ అవుతుంది. మనం స్టార్టింగ్ అక్కడ చూస్తున్నారు కదండి, మనకి లేడీస్ వర్క్ చేస్తున్నారు కదా, వాళ్ళు చక్కగా హౌస్ వైఫ్స్గా ఉండేవారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఫ్యామిలీ బాండింగ్ అనేది ఏర్పడింది. అందరం కలిసి కష్టపడి పని చేసుకుంటే చాలా మంచిది, ఒంటికి ఆరోగ్యం ఉంటుంది, మనకి మనసుకి ఎంతో ఆనందంగా ఉంటుంది, అలాగే చేతికి కూడా డబ్బులు వస్తాయి కదా.
ఈ రోజుల్లో ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కష్టపడితేనే జీవనం అనేది సాగుతుంది కదా. సో సార్ వచ్చేసి మనకి హరి గారు చాలామందికి ఎంప్లాయ్మెంట్ అయితే ఇస్తున్నారనమాట. స్టార్టింగ్ ఎంతమంది ఉండేవారు సార్?
15 మంది నుంచి వరకు ఉండేవారండి.
15 మంది. ఇప్పుడు స్టాఫ్ ఎంత?
డైలీ 15 మంది చేస్తారండి ఇక్కడ డైలీ.
ఓకే, మంచి శాలరీస్తో పెట్టుకొని హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారని ఒక మాటలో చెప్పచ్చు. సార్ చదువుకున్న చదువు కూడా, వారి మిస్సెస్ చదువుకున్న చదువు కూడా ఎంఏ బీఈడి అనమాట ఇద్దరు కూడా. తను వచ్చేసి మ్యాథ్స్ లెక్చరర్గా వర్క్ చేసేవారు. ఓన్గా ఏదన్నా చేసుకోవాలి, ఒక సొంతంగా ఏమన్నా చెయ్యాలి, ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని తను అనుకొని ఇదంతా స్థాపించారనమాట. చాలా కొద్దిగా టైంలోనే మంచి స్థాయికి వెళ్ళారు హరిగారు అయితే. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. వాళ్ళ మిస్సెస్ కూడా చక్కగా వారికి సపోర్ట్ ఇవ్వడం, అలాగే ఇక్కడున్న వర్కర్స్ కూడా మంచిగా ఒక బాండింగ్తో పనిచేస్తాను. నేను చూసింది అదే అనమాట. చాలా బాగుంది, రిసీవింగ్ కూడా చాలా బాగుంది. ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్, రాగానే ఆ పలకరింపులు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. అయితే ఇంకా దొండకాయలు అయితే అక్కడక్కడ మనకి ఇప్పుడు కాయలు పిందులు చక్కగా పూత మీద ఉంది, అవన్నీ చూద్దాం ఒకసారి అండి లోపలికి వెళ్ళి. సార్ చక్కగా చాలా బాగుంది సార్, నిజంగా ఒక మంచి ప్లేస్కి అయితే వచ్చాము. చల్లని వాతావరణం, చుట్టూతా మనకి ఏంటంటే రొయ్యల చెరువులు ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే చల్లగా గాలి అయితే వేస్తుంది. సార్ ఇప్పుడు మనం ఆర్డర్ పెట్టుకోవాలి అంటే మనం ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి?
మా నెంబర్ వచ్చి 9963336333 అండి.
ఓకే ఓకే, నేను డిస్క్రిప్షన్లో వేస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా వేస్తాను.
శ్రీహరి దొండ మొక్కల nursery.
సార్ నెంబర్ అనేది ఫీడ్ చేసుకోండి.
మనం ఒక 100 మొక్కల నుంచి మినిమం 100 మొక్కల నుంచి ఎంతైనా పంపిస్తామండి.
ఎన్ని వేలైనా పంపిస్తారు.
ఎన్ని వేలైనా పంపిస్తామండి.
ఓకే
ఆర్డర్ పెట్టుకుంటే తక్కువ మొక్కలు అయితే ఏపీ తెలంగాణ ఆర్టీసీ ద్వారా పంపిస్తాం.
ఓకే,
మీకు ఎక్కువ మొక్కలు అయితే ఆటో ద్వారా పంపిస్తామండి. ఎక్కడికైనా సరే డైరెక్ట్ ఇంటికే పంపించేస్తామండి.
ఆటో ఇంటికి పంపించేస్తారు. ఓకే, ఒకవేళ మనం ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, టైం ఏమైనా ఎక్కువ పడుతుందా?
మ్యాక్సిమం ఒక వారం రోజులు అంటాం చెప్తామండి, టైం చెప్తామండి.
వారం రోజులు. ఒకవేళ తక్కువ పెట్టుకుంటే 2 రోజుల్లో పంపించేస్తారు.
తక్కువ పంపితే 2 రోజులు పంపించేస్తామండి.
అదండి, ఎక్కువ వేలల్లో మనం మొక్కలు ఏమన్నా పొలంలో గట్రా వేసుకోవాలన్నా సరే, లేదంటే ఏమన్నా బల్క్ ఆర్డర్ మనం పెట్టుకోవాలన్నా సరే ఒక 1 వీక్ టైం పడుతుంది. లేదు అంటే ఒక 10 మెంబర్స్ కలిపి పెంచుకోవాలి, బల్క్లో తెప్పించుకోవాలనుకుంటే 2-3 డేస్లో అనేది తక్కువ మొక్కలు కాబట్టి వెంటనే ఇచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ ఒకటి గమనించుకోవాలి, ఇది బల్క్ ఆర్డర్ అయితే అంటే ఒక 10 to 15 members కలిపి పెట్టుకుంటే ఒక బల్క్ ఆర్డర్ అనేది అవుతుంది. అలా పెట్టుకుంటే మీరు పంపిస్తారండి. ఒక 5 మొక్కలు 10 మొక్కలు అంటే మటుకు వారికి అవ్వదన్నమాట. ఎందుకంటే ఇదంతా పెద్ద ప్రొడక్షన్ యూనిట్ కదండి. సో మనం బల్క్ ఆర్డర్ పెట్టుకుంటేనే మనకు వస్తాయి అన్నమాట. ఓకేనా, అది మటుకు గమనించుకోండి. వీడియో చూసిన వెంటనే ఒక 2 మొక్కలు ఆర్డర్ పెట్టుకుంటే మటుకు వాళ్ళకి టైం వేస్ట్ కదండి. అలాగే మినిమం 100 మొక్కలు అనేది పెట్టుకోవాలన్నమాట ఆర్డర్ అనేది.
అది మినిమం 100 మొక్కలు అయితే
ఓకేనా. సో అలాగ ఒక 10 మంది కలిసి పెట్టుకున్నాం అనుకుంటే హ్యాపీగా 100 మొక్కలు అనేది ఆర్డర్ పెట్టుకోవచ్చు. వచ్చిన తర్వాత ఎవరు వాళ్ళవి పంచుకోవచ్చు అనమాట. అయితే ఇంత ఇదిగా నేను ఇక్కడికి వచ్చి చేయడానికి కారణం కూడా ఒకటి ఉందండి.
నేను దొండ మొక్కలు అయితే వీరి దగ్గరే నేను తెప్పించుకున్నాను. అలాగే అందరం కలిసి తెప్పించుకున్నాం అనమాట. మన గార్డెన్ మీట్లు అయ్యేటప్పుడు ఏమైనా పంచుకోవడానికి కానీ చాలా బాగుంటున్నాయి అనమాట. ఇక్కడ ఉన్నవి మనకి రెండు రకాల దొండ అండి. ఒకటి వచ్చేసి గుజరాతీ దొండ అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటి సార్, బెంగాలీ రకం అండి.
బెంగాల్ రకం అండి, బెంగాల్. రెండు కూడా పెన్సిల్ రకాలండి.
రెండు కూడా పెన్సిల్ దొండ రకాలన్నమాట. ఎక్సలెంట్గా ఉంటుందండి టేస్ట్ వచ్చేసి. మేము చాలాసార్లు వండుకున్నాము, పొలంలో వేసాము, అలాగే మిద్దె తోటలో పెట్టాను, పెరటి తోటలో పెట్టాను. చాలా కాపు అయితే ఎక్కువ వస్తుందన్నమాట. సో మనం దాని నుంచి కూడా మనం వీరు ఎలా చేస్తున్నారో దాని నుంచి కూడా ఒకసారి మనం మొక్కలు కొనుక్కుంటే హ్యాపీగా దాని నుంచి ఇంకో మొక్కను మనం ప్రొడ్యూస్ చేసుకోవచ్చు అనమాట. సార్ అంతే కదా సార్?
అంతే అండి.
మొక్క చనిపోకుండా ఉంటే మటుకు ఎన్ని మొక్కలైనా మనం మల్టిపుల్ చేసుకోవచ్చు అనమాట దాని నుంచి. అలాగే ఒకసారి ఇట్లా అంటే మీకు ఒకటి చూపిస్తాను. ఇందాక మనం దొండ మొక్క ఎలా పాతుకుంటే బాగా వస్తుందని చూపించాం కదా, అక్కడ ఇదిగోండి ఈ కనుపు దగ్గర నుంచి ఈ పై ప్లేస్ ఏదైతే ఉందో పైకి పాతుకొని కిందన ఏదైతే నాడ్ చిన్నగా కట్ చేసుకున్నామో అది కిందకి పెట్టుకోవాలన్నమాట. చూడండి చక్కగా ఎదుగుతుంది. అలాగే ఎదిగిన మొక్కలు కూడా చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదండి, ఎటువంటి పెస్ట్ కూడా లేకుండా చాలా నీట్గా ఉన్నాయి ఆకులు కూడా అండ్ హెల్దీగా ఉన్నాయండి. మెయిన్ మనకి పర్పస్ ఏంటంటే మొక్క అనేది ఎప్పుడు కూడా హెల్దీగా ఉంచుకోవాలన్నమాట. ఎటువంటి పెస్ట్ అనేది అటాక్ అవ్వకుండా దానికి మనం కాపాడుకుంటూ ఉండాలన్నమాట. సో కాపాడుకోవాలని చెప్పి ఏవో కెమికల్స్ యూజ్ చేయమని దాని అర్థం కాదు. మనం ఇప్పుడు సేంద్రీయ పద్ధతిలో పెంచుకుంటున్నాం కాబట్టి జీవామృతం అని, ఘనజీవామృతం అని అన్నీ వేసుకొని వీళ్ళు సేంద్రీయంగా పెంచుతున్నారు అనమాట. అందుకే పదే పదాలు చెప్తున్నాను. చాలా ఎక్కడ నేను ఇంత దూరం నడుచుకొని వచ్చాను, ఎక్కడ కూడా నాకు అసలు చిన్న పెస్ట్ కూడా కనిపించలేదు. వీళ్ళ కష్టం అనేది అక్కడే తెలుస్తుంది అనమాట. చాలా బాగుంది సార్. ఇవన్నీ ఇవి వేసిన తర్వాత ఫెన్సింగ్ అవి కట్టుకుంటారు సార్. ఏంటి
ఆ పందిరి మేము ముందు మొక్క పాతినప్పుడు వేస్తాం ఈ పందిరి.
మొక్క వేసుకున్నప్పుడే వేసేస్తారు.
ముందు పందిరి వేసేసి తర్వాత మొక్క పెడతాం పట్టండి.
ఓకే.
తర్వాత 1 మంత్ తర్వాత ఈ బద్దీలు తెచ్చి వెళ్తాం పట్టండి.
ఆహా, ఇదేంటి సార్ ఇది?
ఈ బద్ది రాజమండ్రి బొమ్మూరు దగ్గర ఉంటుందండి ఫ్యాక్టరీ.
ఆహా,
బొమ్మూరు బద్ది అంటారండి వీటిని. కర్రకి కర్రకి సపోర్ట్కి లాగుతారు.
ఓకే, సపోర్ట్.
ఇదే మళ్ళీ అల్లడానికి ప్లాస్టిక్ వైర్ తీసుకుంటాం పట్టండి.
ఆహా, దీనికి ఎక్కేసుకుంటారు. మేము ఏంటంటే కొబ్బరి తాళ్ళు యూజ్ చేస్తూ ఉంటాం, అంటే కాయిర్ అనేది అట్రాక్ట్ అవుతాయి.
మాకంటే ఇది సులువు ప్రాసెస్, సులువు ఉంటుందండి ప్రాసెస్.
అవును, మీది ఎక్కువ ఇది కాబట్టి కొంచెం మరి ఉండాలి.
మేము ఏం చేస్తామంటే మేమేమో ఇది పురుకోసి వేస్తాం పట్టండి, ఈజీగా ఉంటుంది.
పురుకోసు వేసుకుంటున్నారు. ఓకే, అవును, అన్నిటికీ పురుకోసులే కట్టేసేది.
రెండు అన్నిట్లు పురుకోసి వాడతామండి.
ఆ స్టెమ్మకి పురుకోసు కట్టుకొని మనం పందిరి అనేది ముందుగా వేసుకొని చక్కగా పురుకోసు అనేది పైకి లాగేసుకోవడమే. ఆ పురుకోసు సపోర్ట్తోని ఇవి పైకి వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇలాంటివి చూస్తూ ఉంటాను, సరదా అనిపిస్తుంది కదండి. మన ఊర్లోని పట్టణాల వైపు ఇవేమీ మనకు కనిపించవండి, అసలు పచ్చని పొలాలే ఉండవు అనమాట. అలాగే ఇటుపక్క వస్తూ ఉంటే మనకి హ్యాపీగా గ్రీనరీ అనేది ఎంత బాగా కనిపిస్తుందో, ఎంజాయ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి.
రెండు మొక్కలకు వచ్చారండి. ఒకసారి అక్కడికి వెళ్దాం. రెండు మొక్కలకు వచ్చారు చూద్దరు కానీ.
మొక్కలు తీసుకువెళ్తారా?
అవునండి అవునండి
రండి ఒకసారి అది కూడా షూట్ చేద్దాం మనం.
అలాగే.
సార్ ఇప్పుడు ఆ ఎర్రమట్టే కదా దీనికి వాడుతున్నారు.
అవునండి. అవునండి. అవునండి.
మట్టి ఒకసారి చూద్దాం రండి. ఈ మట్టి తెప్పించుకుంటారు సార్.
అవునండి.
ఇక్కడ మీకున్న ప్రదేశాలు అన్నింటిలోనే కూడా నల్ల మట్టే కదా ఎక్కువ కనిపిస్తుంది, ఎక్కడ చూసినా నల్ల మట్టే ఉంటుంది.
నల్లమట్టి అండి, ఎర్ర. అవును.
ఇదేంటి సార్ ఇది బొగ్గ?
అవునండి. ఇది హోటల్లో వాడుతున్న బొగ్గండి. వాళ్ళు సిలిక ఎక్కువ ఉంటుందని organic ప్రాసెస్లో తెచ్చి దొండపాదులకు వాడుతున్నాం పట్టండి. ఇది అడ్డాల గోపాలకృష్ణ గారని అమలాపురం అండి ఆయన చెప్పారు పట్టండి.
ఓకే. ఆహా ఆహా. దీంట్లో రైసెస్ కూడా కలుపుతున్నట్టున్నారు కదా, ధాన్యం పొట్టు.
దీన్ని అవును, ధాన్యం పొట్టు అండి. ఇది ధాన్యం పొట్టు హోటల్లో వాడేసింది పట్టండి.
ధాన్యం పొట్టు కలిపి.
వాడేసింది పంట పొలాలకు వాడుకుంటే బాగా గ్రోత్ ఎక్కువ ఉంటుందని దానికి వాడుతుంది.
ఓకే, మంచిది. అవును అవును, మంచి కంపోజ్గా ఉందా.
కర్బనం ఎక్కువ ఉంటుందండి దాంట్లో, కర్బనం కంటే సిలిక ఎక్కువ ఉంటుంది.
చాలా హోటల్స్లోని చెక్కపోటు ఎక్కువ వాడతారు కదా సార్, అది కూడా మనకి యూజ్ అవుతుంది చక్కగా.
అవునండి. అవునండి.
మట్టి కూడా బాగుంది.
ఇది మట్టి తెప్పిస్తాం పట్టండి బయట నుంచి, పంగిడి నుంచి తెప్పిస్తామండి. పంగిడి రాజానగరం నుంచి.
పంగిడి నుంచి తెప్పిస్తారు. ప్లేస్ కూడా మీకు చక్కగా కలిసి వచ్చింది. ఇదంతా ప్లేస్ ఎంత ఉంటుంది సార్?
ఇది మొత్తం 5 గుంజాలు ఉంటుందండి. ఇదంతా 50 సెంట్లు పట్టండి.
5 కుంచాలు. 5 కుంచాలు అంటే 50 సెంట్లు.
50 సెంట్లు.
5 కుంచాలు అంటే 50 సెంట్లు. అయితే దీంట్లోని దొండ మొక్కలు తయారీతో పాటు చుట్టుప్రక్కల కాకరపాదులు అండ్ వరి కూడా వేశారనమాట. సో అన్నీ మల్టిపుల్గా చేసుకుంటున్నారు. ప్రొడక్షన్ అనేది చాలా బాగుంది సార్. ఈరోజు మీకు కలవడం అనేది మాకు ఒక లక్క కింద భావిస్తున్నాం. అలాగే అందరికీ షేర్ చేస్తే బాగుంటుంది కదా, మంచి దొండ మొక్క అనేది.
అవునండి. రైతులకి అందరికీ చేరేసి
రైతులందరికీ కూడా వెళ్తే ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలన్నా ప్లేస్ చేసుకుంటారు కదా. సో ఎక్కడెక్కడి నుంచో జనాలు కూడా వచ్చి పట్టుకెళ్తున్నారు అనమాట. ఏదైనా సరే అంతే కదండి, మనకి ఒక మంచి ప్రోడక్ట్ బాగా మంచిగా దొరికిందంటే మటుకు ఎంత దూరమైనా మనం వెళ్తాం కదా. సో అలాగే నేను కూడా అలాగే వచ్చాను అనమాట ఇక్కడికి. ఇప్పుడు ఒక ఫ్యామిలీ బాండింగ్ ఏర్పడిపోయింది అనమాట వాళ్ళ ఫ్యామిలీకి మన ఫ్యామిలీకి. ఎలాగ వెళ్ళిపోయిందంటే వాళ్ళ మిస్సెస్ ఇంక నన్ను అక్క అక్క అని పిలుస్తున్నారు, ఇంక అంతలా క్లోజ్ అయిపోయామన్నమాట. సో ఒక మాటలో చెప్పాలంటే మన ఫాలోవరు మన సబ్స్క్రైబరు తనైతే ఆ రకంగా పరిచయం అనమాట వీళ్ళు నాకు వచ్చేసి. మనకి ఆర్డర్ తీసుకువెళ్ళడానికి పిఠాపురం నుంచి వచ్చారండి వీరిద్దరు అనమాట. పవన్ కళ్యాణ్ గారి ఇంటి పక్కనే పొలంలో వేసుకోవడానికి అనమాట ఇవన్నీ.
అది అది చేబ్రోలు పక్కనే దుర్గాడ గ్రామం, గొల్లప్రోలు మండలం, తాలూకా పిఠాపురం.
చీపురుల పక్కనే అంట. ఓకే
అదండి. మేము దుర్గాడ గ్రామం నుంచి వచ్చామండి ఇక్కడికి.
ఓకే. ఇప్పుడు ఇవన్నీ కేట్లలో సర్దేశారు సార్?
చాలేదు.
ఇప్పుడు వాళ్ళు మాకు ఇలాగా ఈ మా బాక్సుల్లో మారుతున్నారు, అది పట్టుకుని వెళ్ళి మేము మా బాక్సులతో తీసుకెళ్ళిపోతాం.
ఓకే ఓకే. మీరు వచ్చేటప్పుడు కేట్లు తెచ్చుకుంటారు.
వచ్చేటప్పుడు తీసుకుని మా బాక్సులు తీసుకొచ్చాం.
ఓకే. కేటికి ఎన్ని పడతాయి సార్ మొక్కలు?
60 పడుతుంది. 60.
60 మొక్కలు పడతాయి. ఓకే.
అంటే ఆ సేఫ్టీగా తీసుకెళ్ళాలి కదండి.
అవునవును, అంటే మళ్ళీ అది కదిలింది అనుకోండి అనవసరంగా ఒక మొక్క వేస్ట్ అయిపోతుంది కదా.
అదండి ఆ బోర్డు కదా, అందుకని అది
ఇక్కడ అనేది అసలు ఖాళీ ఉండదండి, ఆర్డర్స్ అనేది అలాగా ప్లేస్ అవుతూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి.
అలా వాళ్ళ మామూలుగా దాన్ని అది వీళ్ళు వీటిని తయారు చేసి పెంచుతూ ఉంటే మాకులాంటి వాళ్ళు దీన్ని మేము తీసుకెళ్ళిపోతూ ఉంటాం అంతే అండి.
ఇంకా రొటీన్ అనమాట ఇక్కడ, ఎక్కడ ఖాళీ ఉండరు వీళ్ళు కూడాని.
<laughs>
నేను చాలాసార్లు ఇక్కడి నుంచి తెప్పించాను సార్, చాలామందికి ఇవ్వడానికి, మన ఇంట్లో పండించుకోవడానికి.
అలాగండి, అలాగే అలాగండి.
నెంబర్ 1 క్వాలిటీ మొక్క అండి.
నంబర్ 1 క్వాలిటీ, అందుకే కదా ఎంత దూరం వచ్చాము. అయితే చూస్తున్నారు కదండి, చక్కగా ఒక మంచి వీడియో అయితే షేర్ చేశానని నేను అనుకుంటున్నాను. మరి మీకు ఎలా అనిపించింది, ఎలా ఉన్నదని మటుకు నాకు కామెంట్ చేయండి. అయితే మా వెనకాతలు ఉన్నదంతా కూడా వరండి, ఆ వరి వెనకాతలు ఉన్నదంతా కూడా కాకర అనమాట. ఆల్రెడీ విత్తనం పెట్టేశారు, అది చక్కగా మొలిచిన తర్వాత అక్కడ మళ్ళీ వాళ్ళు గుచ్చుతారనమాట, ఇవన్నీ తీసుకెళ్ళి గ్రో బ్యాగ్ తీసుకెళ్ళి. సో ఇదండి ప్రాసెస్ వచ్చేసి. సో ఎవరికైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలన్నా వెంటనే అనేది శ్రీహరి గారి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, వారి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు. చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. అలాగే మనకి తక్కువ మొక్కలు కావాలి, కొద్ది కొద్దిగా ఒక 10 to 20 కావాలి, ఎక్కువ వద్దు మేము పెంచుకోలేము, మేము పంచుకోలేము అని అంటారు కదా, వారి కోసం అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటానండి. హరి గారు thank you అండి, Thank you.
నమస్తే.
సమస్త లోక సుఖినో భవంతు.
నేను.